మంగళగిరి CCLAలో జరిగిన రెవెన్యూ కాన్ఫరెన్స్ మీటింగ్లో పాల్గొన్న డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ. ఈ సందర్భంగా లక్ష్మీ గారు మాట్లాడుతూ నియోజకవర్గంలోని భూ సమస్యలపై సంబంధిత రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారికి విన్నవించారు. రైతులకు ఇబ్బందులు లేకుండా తక్షణమే భూ సమస్యలు పరిష్కరించే విధంగా రీసర్వే జరపాలని కోరారు. వెనుకబడిన దర్శి ప్రాంతంలో అనేక భూ వివాదాలు ఉన్నాయని, పట్టాలిచ్చిన భూములకు పాస్ బుక్కులు ఇవ్వడం లేదని, అనేక భూములు పేరుతో రైతుల ఇబ్బందులు గురవుతున్నారని, ఇరవై రెండు ఏలో అనేక భూములు ఉండడం వల్ల రైతులు రిజిస్టర్లు కాక ఇబ్బందులు గురవుతున్నారన్నారు. అదేవిధంగా ఫారెస్ట్ సమీపంలోని భూములు కూడా రిజిస్టర్లు చేయడం లేదని, ఏళ్ల తరబడి కొన్ని భూములు ఫారెస్ట్ ప్రాంతంలో రైతులు సాగు చేసుకుంటున్నప్పటికీ వారికి పాస్ పుస్తకాలు, బ్యాంకులు రుణాలు ఇవ్వక చిన్న సన్నకారు రైతులు బాధపడుతున్నారన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ భూములను కొందరు ఆక్రమించి అనుభవిస్తున్నారని, వాటిపై కూడా వెంటనే సర్వే చేసి చర్యలు తీసుకోవాలని కోరారు. ఈనాం ఎస్టేట్ భూములు, ఇళ్ల స్థలాల రెగ్యులేషన్, రెవెన్యూ వివాదాలను పరిష్కరించాలని కోరారు. ముఖ్యంగా దర్శి నియోజకవర్గంలో స్పెషల్ అధికారులు నియమించి రెవెన్యూ సమస్యలను వెంటనే పరిష్కారం అయ్యే విధంగా, రైతులకు మేలు జరిగే విధంగా స్పెషల్ ఆఫీసర్లను నియమించి రీసర్వే చేపట్టాలని కోరారు. దీనిపై రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ మరియు ఇతరులు మంత్రులు కూడా సానుకూలంగా స్పందించారు.
దానికి కొంచెం నెసరీ యాక్షన్స్ తీసుకొని గవర్నమెంట్ ల్యాండ్ ని సేవ్ చేయాల్సిందిగా కోరుతున్నాను సార్. అట్లాగే Darsi Addanki road three forty by five సర్వేలో ఒక వన్ ఎకర్ ల్యాండ్ అది కూడా అక్కడ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది సార్ ఆక్రమించి. దర్శి ఈస్ట్ గంగారంలో ముప్పై సెంట్ల కుంట భూమి నకిలీ డాక్యుమెంట్స్ సృష్టించేసి అది ఆక్రమించడానికి చూస్తున్నారు. దర్శి పొదిలి రోడ్ లో కోరంపోకు వాగు ఉంది, అందులో కూడా ఎంక్రోచ్మెంట్ జరిగి కన్స్ట్రక్షన్స్ అది చేస్తున్నారు సార్. సెకండ్ ఇష్యూ, దర్శిలో ఫారెస్ట్ ల్యాండ్స్ లో దొనకొండ, కురిచేడు ఎస్పెషల్లీ ఫారెస్ట్ భూముల్లో రైతులు సాగు చేసుకుంటూ చాలా సంవత్సరాలుగా దాని మీద జీవనం సాగిస్తున్నారు. వాళ్ళకి ఎట్లాంటి పట్టాలు లేవు సార్. కొంచెం రైతులకి పేదలకి హెల్ప్ అయ్యేలాగా అక్కడ ఎక్కువ డాటెడ్ ల్యాండ్స్ ఉండటం వల్ల రిజిస్ట్రేషన్స్ అవ్వట్లేదు. అది మీరు రీసర్వే చేసుకుంటే బోత్ గవర్నమెంట్ కి అండ్ గవర్నమెంట్ అండ్ రైతుల పేదలకి బెనిఫిషియల్ గా ఉంటుంది. అట్లా గవర్నమెంట్ ల్యాండ్స్ ని కూడా కాపాడే విధంగా కొంచెం చర్యలు తీసుకోండి. అండ్ థర్డ్ ఇష్యూ సార్, ఇంతకు ముందు గతంలో జగనన్న కాలనీస్ అని దూరంగా ఇచ్చారు. ఊరికి చాలా దూరంగా ఇవ్వటం వల్ల అది ఎవరు యూజ్ చేయట్లేదు. దర్శిలో క్యాటిల్ the grazing land excess ఉంది సార్. అది ఒకసారి చెక్ చేపించి అదేమన్నా కాలనీస్ ఇవ్వగలిగితే చంద్రబాబు నాయుడు కాలనీస్ కట్టిస్తే ఫీజిబుల్ ఉంటుంది, ఆక్యుపెన్సీ కూడా ఉంటుంది. అది please do consider sir. And assign lands కూడా ఎలిజిబుల్ బెనిఫిషియరీస్కి వచ్చేలాగా కొంచెం చూడండి sir. Thank you for giving me this opportunity.